హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటి అంటే పండు మిరపకాయలు పచ్చడి పెట్టానమాట. అయితే ఉదయాన్నే పూజ అయిపోయిందండి. ఇలా పూజ చేసుకుంటే ఉదయాన్నే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఊరు దగ్గర నుంచి పండు మిరపకాయలు తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చిన వాటిని తొడిమెలతోని కడగాలన్నమాట. ఫస్ట్ కడిగిన తర్వాత తీసేసి ఇంకా దానికి మెజర్మెంట్ ప్రకారము అవన్నీ వేసుకోవాలి. ఏంటేంటి ఉప్పు, జీలకర్ర, చింతపండు. ఇక్కడేమో ఇవి కొన్నేమో మాధవి వాళ్ళ ఊరికి పంపించడానికి, ఇంకా కొన్నేమో త్రివేణక్క అని చెప్పి పక్కన ఉందన్నమాట, త్రివేణి అని ఆ అక్కకి ఇవ్వడానికి అని చెప్పి తీసి పెట్టాము. ఈ చింతపండు కూడా ఊరి దగ్గర నుంచే తీసుకొచ్చి కొట్టుకున్నామండి, చింతకాయలు తీసుకొచ్చుకొని. ఇంకా నేనైతే తలకి గోరింటాకు పెట్టుకున్నాను. ఇవి బయటికి తీసుకెళ్ళి కూడా పట్టించుకొని రావచ్చు అనమాట. గ్రైండర్కి వేసుకొని రావచ్చు. కానీ నేను ఇంకా కొన్ని 5 కేజీలు అనమాట, 5 కేజీలే కదా అని చెప్పి నేనే పడదామని చెప్పి స్టార్ట్ చేశాను. చేయడం అయితే స్టార్ట్ చేశా కానీ చాలా కష్టం అయిపోయిందండి, సరిగా మెదగలేదనమాట. మెదగడం అంటే కచ్చా పచ్చాగా మెదిగితే చాలు, కానీ ఇవి ఒక్కొక్కటి అలానే ఉన్నాయి. మళ్ళీ ఒకసారి వేసి తర్వాత ఓపెన్ చేసి మళ్ళీ అవి చేత్తోనో గరిటెతోనో తిప్పుకొని అలా చాలా టైం పట్టిందండి. అనవసరంగా పెట్టుకున్నానేమో అనిపించింది. కానీ మనం ఇంట్లో నీట్గా చేసుకుంటాం కదా అనిపించింది అనమాట. అందుకే నేను స్టార్ట్ చేశాను పట్టడము. ఇంకా స్టార్ట్ చేశా కాబట్టి మొత్తం అయితే పూర్తి చేసేసాను అనమాట. కొంచెం కొంచెం పట్టుకుంటూ వచ్చాను. పూర్తిగా మెత్తగా ఏం మెదగనవసరం లేదు, ఫస్ట్ కొంచెం కచ్చా పచ్చాగా మెదిగితే చాలు. ఆ తర్వాత దానికి మధ్యలో మధ్యలో చింతపండు వేసుకొని దాన్ని మగ్గనివ్వాలి ఒక 10 రోజులు అలాగా. మగ్గనిచ్చిన తర్వాత మనం ఇంట్లో గ్రైండర్ ఉందనుకోండి, ఇంట్లో అయినా వేసుకోవచ్చు, లేకపోతే బయటకు వెళ్ళి బయట గ్రైండర్ ఉంటుంది కదా, గ్రైండర్లో పట్టించుకొని రావచ్చు మెత్తగా. అసలు కార్లు వేసిందండి, కార్లు వేసి దగ్గొచ్చి ఇంకా ఏదేదో అయింది. ఇంకా ఏం చేయలేం కదా స్టార్ట్ చేసిన తర్వాత అని చెప్పి చాలా టైం పట్టింది. అయితే చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా అవనవసరం లేదు, కచ్చా పచ్చగా ఇలా పట్టుకోవాలి. పట్టుకొని నేను ఇలా బకెట్లో వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి పెరుగు బకెట్ అండి, మా రెస్టారెంట్కి ఎక్కువగా తీసుకొని వస్తూ ఉంటారు. ఆ బకెట్లో వేసుకుంటున్నాము. చాలా గట్టిగా ఉంటాయండి ఈ పెరుగు బకెట్లు. ఇంకా ఇందులో నేను ఫస్ట్ కొంచెం పట్టిన తర్వాత దాని మీద చింతపండు వేసాను అనమాట. చింతపండు అలా లేయర్ లేయర్ లాగా చింతపండు వేసి లాస్ట్లో ఏం చేశానంటే మొత్తం కలిపేశాను. గరిటెతో కలుపుతుంటే అసలు కలవలేదండి, అందుకే ఇలా చేత్తో కలుపుతున్నాను. ఇలా కలిపిన తర్వాత ఒక 10 రోజులు 15 రోజులు అలానే మగ్గబెట్టాను. మగ్గబెట్టిన తర్వాత తీసుకెళ్ళి గ్రైండర్ నేను బయట పట్టిలేదు, నేను ఇంట్లోనే పట్టేశాను అనమాట. ఇంట్లోనే గ్రైండర్ ఉంది, ఇంట్లో బట్టి పెట్టుకున్నాము. చాలా బాగున్నదండి అయితే, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. కొన్ని మెంతులు కూడా వేసుకుంటే బాగుంటుంది అనమాట, స్మెల్ బాగా వస్తుంది. ఇంకా తలకైతే గోరింటాకు పెట్టుకున్నాను కదా, మొత్తం ఎండిపోయిందండి. జలుబు బాగా చేసింది అంటే అక్కడ కూర్చునేసరికి. ఇంకా స్నానం అయితే అయిపోయింది. సాయంత్రము డిన్నర్ కోసం అని చెప్పి చూస్తున్నాను ఏమేమి ఉన్నాయా అని చెప్పి. పప్పు ఉంది, అలాగే కాకరకాయ ఫ్రై ఉందండి. కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది. మా అమ్మ చాలా బాగా చేస్తుందండి. ఆ విధంగా చేశాను అనమాట. ఇంకా ఇక్కడైతే రొట్టెలకైతే నీళ్లు పెట్టుకొని పక్కన పిండి పెట్టుకొని కలుపుకోవాలని చెప్పి చేశాను. అంటే రొట్టెలు ఆ రోజు కాకరకాయ కూర, అలాగే పప్పు ఉన్నది కదా పప్పు. ఇంకా మా లియోగాన్ని పట్టించుకోలేదని చూడండి ఎలా చూస్తున్నాడో నా వైపు నేను వీడియో తీస్తుంటే. ఇంకా బయట ర్యాబిట్స్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. చూడండి ఇక్కడ ఒకటి ఆడదనమాట, ఇది 2 పిల్లలు పెట్టింది చూస్తున్నారుగా. ఇంకా నేను దాన్ని మొగది 2 ఒకే దాంట్లో ఉన్నాయన్నమాట. అయితే మొగదాన్ని పక్కనేసేసి ఇంకా ఈ ఆడదాన్ని లోపలేసి దానికి 2 పిల్లలు పుట్టింటే వాటికి ఇంకా కింద గోను పట్టులాగా ఏదన్నా వేసి ఉంచాను. ఇప్పటికి పాలు ఇవ్వదండి, అస్సలు పాలు ఇవ్వదు అది. నేనే పాలు పడుతున్నా అనమాట. అయితే అసలు బతకలేదు. ఇదిగో మొగది చూడండి ఇక్కడ ఉంది, చూస్తూ ఉంది ఏంటి నా దానికి కింద వేశారని. ఇంకా ఈ లోపలికి వచ్చి లియో కానీ లోపలికి తీసుకొచ్చి కొంచెం సేపు అలా ఉంచి నేను బయట ఉన్నానండి. ఇంకా లోపలికి వచ్చేసరికి చూస్తున్నారుగా ఎలా చేశాడంటే మొత్తము బెడ్ అంతా. ఇంకా నేను వచ్చాను కూడా చూడట్లేదు అనమాట. వచ్చింది కొడతదేమో అని కూడా భయం లేదు. పీకిన దాన్ని మళ్ళీ పీకుతూనే ఉంది, 2 కాళ్ళ మధ్యలో పెట్టుకొని. ఇంక ఇప్పుడు నన్ను చూసింది, చూసి చూడండి సైలెంట్గా ఏం తెలియని దానిలాగా ఎలా ఉందో చూడండి, ఎలా పీకిందో అసలు దిండుని. ఫస్ట్ ఒకసారి పీకిందండి. పీకింటే నేను దాన్ని మళ్ళీ ఏం చేసా, చేత్తో కుట్టి లోపలికి ఆ దూదంతా లోపలికి పెట్టేసి కుట్టేసా. కుట్టిన తర్వాత ఇంకా మళ్ళీ మొత్తం 4 దిండ్లు ఉంటే వాటిల్లో 3 వదిలేసి ఆ పీకిన దాన్ని మళ్ళీ పీకేసి ఇంకా ఇష్టం వచ్చినట్టు పండగ చేసుకుంటుంది చూడండి ఒకసారి. దానికి ఎప్పుడైనా కానీ అది కనిపిస్తే చాలు లాగుతుందండి. దానికి టెడ్డీ బేర్ ఒక బొమ్మ ఉంది, ఆ బొమ్మ లోపలదంతా పీకి దాన్ని మొత్తం ఇంకా అసలు ఏం లేకుండా చేసింది. ఇంకా దాన్ని పక్కన పడేసాను అనమాట. ఇంకా దాన్ని కుట్టిన తర్వాత కూడా దాన్ని పీకుతూనే ఉంటే ఇంకా దాన్ని పక్కన పడేసిన. ఇంకా పడేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ దిండు పని పట్టిందనమాట. చూస్తున్నారుగా ఇదంతా నేను శుభ్రం చేసుకునేసరికి ఎంత టైం పడుతుంది. ఇంకా తీసి మళ్ళీ లోపలికి పెట్టడమా పడేయడమా ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు ఇంకా మా లియోని బయటికి వెళ్దాము అంటే చాలండి, ఇంకా బయటికి తీసుకొని పోయేదనక నన్ను అల్లాడిస్తూనే ఉంటుందన్నమాట. ఇంకా మా పిల్లలు ఉన్నారనుకోండి, నేను చెప్తా నేను తీసుకొని పోలేను అన్నని అడగమంటే, ఇంకా చూడండి అసలు వాడిని పీకి తీసుకొని పోదురా తీసుకొని పోదురా అని చెప్పి కొరకడము, ఇంకా ఏదేదో చేస్తే వాడు తట్టుకోలేక తీసుకెళ్తాడు. ఇంక ఇదంతా శుభ్రం చేసుకునేసరికి నాకు చాలా టైం పడుతుంది. సరే అని చెప్పి బయటికి తీసుకెళ్ళాలిగా, తీసుకెళ్ళకపోతే ఇంక ఇది అసలు ఊరుకునేటట్టు లేదని చెప్పి పిలిస్తే ఇంకా నా డ్రెస్ పట్టుకొని చూడండి ఎలా కొరుకుతుందో. ఇప్పటికి నా డ్రెస్సులు కొత్త డ్రెస్ వేసుకుంటానా, వేసుకుంటే నేను వెళ్తుంటే నన్ను పట్టుకుంటుంది అనమాట, నన్ను తీసుకెళ్ళు అని చెప్పి. కట్టేసినా కూడా పట్టుకుంటుంది. పట్టుకున్నప్పుడు ఆ పన్నుకి తగిలేది చిన్న హోల్ లాగా పడుతుంది. చిన్న హోల్ అంటే ఇంకా లాగితే పెద్దది అవుతుంది. ఒకవేళ నేను గట్టిగా దగ్గరికి వెళ్ళాను అనుకోండి చిన్న హోల్ పడుతుంది. ఇప్పటికి నైటీలు అయితే 3-4 అట్లనే చేసింది, కొత్త నైటీలు. తర్వాత ఇంకా అవి చేత్తో కుట్టుకున్నానండి. తర్వాత ఈ డ్రెస్సులు కూడా అలానే చేసింది. ఇంకా డ్రెస్సు మధ్యలో అలా చేస్తే మనము ఏం చేయాలి, దాన్ని కుట్టుకోవడానికి అవ్వదు కదా అని చెప్పి కొన్ని పక్కన పెట్టాను అనమాట. దానికి ఏం తెలుసండి, మనమే జాగ్రత్తగా ఉండాలి. ఇంకా తర్వాత నేను బయటికి తీసుకెళ్ళాను. ఇంకా అంతేనండి ఈ వీడియో. అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.